Hi, hello, welcome to around Telugu. నేను మీ రాణి. నభా నటేష్ ప్రియదర్శి మధ్య డార్లింగ్ ఇష్యూ ఫన్నీగా నడుస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రభాస్ డార్లింగ్ మాటల మీద నభా నటేష్ ఫన్నీగా రీల్ చేసేసింది. ఇక ఈ వీడియో మీద స్పందిస్తూ డార్లింగ్ అదర్ కొట్టేశావంటూ ప్రియదర్శి స్పందించాడనే చెప్పాలి. ఏ మిస్టర్, మాట్లాడే ముందు జాగ్రత్త, డార్లింగ్ అని తెలియని వాళ్ళని పిలిస్తే శిక్షార్హం అంటూ కౌంటర్ వేసేసింది ఈ భామ. అవునా, నువ్వెప్పుడూ నాకు తెలియని వ్యక్తివి అయ్యావంటూ ప్రియదర్శి ట్వీట్ చేసేశారు. ఇలా ఎందుకు why this kolaveri అంటూ ఫన్నీగా ప్రియదర్శి ట్వీట్ వేశారు. ఇక ritu varma గత పోస్టుల్లోకి వచ్చి హాయ్ డార్లింగ్, అద్భుతంగా ఉన్నావంటూ ప్రియదర్శి కామెంట్ పెట్టాడు. అగో మళ్ళీ డార్లింగ్ అంటున్నాడు అని నభా నటేష్ వెంటనే ప్రియదర్శి కామెంట్స్కు కౌంటర్ వేసేసింది. దీంతో ritu varma రంగంలోకి దిగింది. నా పోస్ట్ కింది మీ కామెంట్లు గోలేంటి అని ఫైర్ అయింది. ఇలా ఈ ముగ్గురి సంభాషణలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయనే చెప్పాలి. ఇది గోల కాదు డార్లింగ్, నీ మీదున్న ఆరాధన, నువ్వే నభాకి చెప్పు అంటూ ప్రియదర్శి మళ్ళీ రీతు వర్మకి కామెంట్ పెట్టేశాడు. ఇలా ప్రియదర్శి పెడుతున్న కామెంట్లలో అయితే why this kolaveri అనే పదం కనిపిస్తోంది మనకి. ఇది సినిమా ప్రమోషన్ అని చూస్తేనే అర్థమవుతోంది. ఈ చిత్రంలో ritu varma, నభా, ప్రియదర్శి కలిసి నటిస్తున్నారా అన్నది తెలియాల్సి ఉంది. ఏదేమైనా కూడా ప్రియదర్శి, నభా, రీతు వర్మలు నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతున్నారని చెప్పొచ్చు. ప్రియదర్శి ప్రస్తుతం వరుస సక్సెస్లతో దూసుకుపోతున్నాడనే చెప్పొచ్చు. Save the tiger season 2, Om Bheem Bush అంటూ మంచి హిట్లు కొట్టాడు ఈ హీరో. నభాకి చాలా రోజుల తర్వాత మంచి ఆఫర్ దక్కింది. నిఖిల్ స్వయంభూ చిత్రంలో హీరోయిన్గా నభా ఎంపికైన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు around Telugu.